వాసన్న, ఏం చేస్తున్నావు? ఏం దాన్ని దగ్గరికి జూమ్ చేస్తున్నావు?
పవన్ కళ్యాణ్ వస్తున్న పాపులర్.
ఆనరబుల్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన బాపట్లకు వస్తున్నారు. ఉదయం 9 గంటలకి ఆయన బాపట్ల సూర్యలంక ఎయిర్ స్టేషన్లో హెలికాప్టర్ ద్వారా ల్యాండ్ అయ్యి, అక్కడి నుంచి మనం ఇప్పుడు ఉన్నటువంటి నగరవనానికి వస్తూ దారిలో మధ్యలో మన తాటి మొక్కలకు సంబంధించి మన ఫారెస్ట్ ల్యాండ్లో ఆ ప్లాంటేషన్ చేస్తారు. ఆ ప్లాంటేషన్ చేసిన తర్వాత అక్కడే మరి స్టాల్స్ కూడా ఉంటాయి. మీడియాను కూడా అడ్రస్ చేస్తారు. మీడియా ఒక 60 మంది మనకు ఉన్నారు, అక్రిడేషన్ ఉన్న వాళ్ళు. వాళ్ళందరికీ ఐఎన్పిఆర్ ద్వారా ఇన్విటేషన్ వస్తుంది. వాళ్ళు వచ్చి ఒక వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి చోట్ల కూర్చుంటారు. వాళ్ళతో డిప్యూటీ సీఎం గారు మాట్లాడతారు. ఆ తర్వాత నగరవనంలోకి వచ్చి ఇప్పుడు మన ఎదురుగా ఉన్నటువంటి స్తూపం, దీన్ని ఇది ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎవరైతే అమరవీరులు ఉన్నారో, అమరులయ్యారో, వాళ్ళ ప్రాణాలని డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి వాళ్ళ ఉద్యోగ బాధ్యతల్ని నిర్వర్తించారో వాళ్ళకి నివాళులు అర్పిస్తారు. వారి కుటుంబాలు, స్పౌజెస్, చిల్డ్రన్, వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ ఉంటారు. వాళ్ళతో కూడా ఇక్కడే చిన్న ఒక స్మాల్ మీటింగ్ లాగా, it is not a public meeting, only అమరవీరుల కుటుంబాలని కలిసి మాట్లాడి వాళ్ళకి కొంత డబ్బుని సహాయంగా డొనేషన్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడికి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మన ఎనర్జీ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, అట్లానే ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తారు. అందరూ కలిసి ఆ మార్టైర్స్ ఫ్యామిలీకి భరోసానివ్వడం, వాళ్ళతో మాట్లాడడం ఇవి జరుగుతుంది. ఇవన్నీ అయిపోయాక బై 11 ఏఎంకి మళ్ళీ హెలిప్యాడ్కి వెళ్ళిపోయి ఆయన వెనక్కి అమరావతికి వెళ్ళిపోతారు. ఇది ప్రోగ్రాము. సో దీన్ని అన్ని రకాలుగా పోలీసు సంబంధించిన ఏర్పాట్లు మన ఎస్పీ గారు చూస్తున్నారు. పొలిటికల్ సంబంధమైన ఏర్పాట్లన్నీ ఎమ్మెల్యే గారు చూస్తున్నారు. బ్యూరోక్రటిక్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి అన్ని ఏర్పాట్లు మనం చూస్తున్నాం. Thank you.
నమస్కారం.
నేను ఇప్పుడు మీరు ఎక్కడున్నారు సార్?
ఇప్పుడు ఎల్లుండి ఇక్కడ ఆనరబుల్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రోగ్రామ్ ఉంది.
నేను ఒక 4-5 నిమిషాల్లో రిటర్న్ వస్తాను, బయట ఉన్నాను.
దాంట్లో అన్ని ప్లేసెస్ విజిట్ చేయడం జరిగింది మన కలెక్టర్ సార్ ప్లస్ ఎమ్మెల్యే గారితో.
వచ్చేటప్పుడు ఆఫీస్కి వచ్చేస్తాను.
ఇక్కడ చక్కగా సెక్యూరిటీ అరేంజ్మెంట్ చూసుకొని, ఎందుకంటే ఆయన ఒక పాపులర్ లీడర్. సో దీని ప్రకారం ఒక మూడు చోట అన్ని సెక్యూరిటీ ఏర్పాట్లు చేసుకొని, మెయిన్లీ ఆయన ఆ రోజు ఇక్కడ ఫారెస్ట్ మార్టీర్స్ డే సెలబ్రేట్ చేయడానికి వస్తున్నారు. సో ఆ రకంగా ఇది ఫస్ట్ టైం ఆయన ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన జిల్లాకి వస్తున్నారు. సో ఒక చక్కగా ప్రోగ్రామ్ జరగాలి. దాంట్ రిలేటెడ్ పోలీస్ సంబంధించిన, సెక్యూరిటీ సంబంధించిన, ట్రాఫిక్ రిలేటెడ్ కూడా ఎవరికి ఏమీ ఇబ్బంది రాకూడదు. అది అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాము and we'll make that program success. Thank you.
కూటమిలో ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ బాబు గారు మొట్టమొదటిసారి బాపట్ల జిల్లా రావటం, బాపట్ల జిల్లాలో కూడా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రోగ్రాం పెట్టుకోవటం, ఆ ప్రోగ్రాంలో ఈ నగర వనంలో ప్రోగ్రాం పెట్టుకోవటం, ఆయన మొన్న మనం రాలేదు, ఈసారి తప్పనిసరిగా వెళ్ళాలని డేటు ఆయనే డెసిషన్ తీసుకుని ఇక్కడ రావటం అనేది బాపట్ల నియోజకవర్గం జనసేన సైనికులు అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేసే ఈ సందర్భంలో మన జిల్లా కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు వీరిద్దరూ కూడా ఈరోజు ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ని లోకల్గా ఉన్న డిఎఫ్ఓతో కలిసి ఎలిప్యాడ్ గురించి, తర్వాత ఆఫ్టర్ ఎలిప్యాడ్ ఆయన చేసే కార్యక్రమాల గురించి ఒక షెడ్యూలు తయారు చేసుకుని ఎక్కడా ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్ఫెక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వినియోగించి ఆయన్ని మరలా ఆయన ప్రోగ్రాం చేసేంత వరకు అందరం ఉండి బాగా చెయ్యాలి. ఆయన ఒక పెద్ద పార్టీకి నాయకుడు, మన ప్రధానమంత్రి గారికి అమితమైన ఇష్టమైన వ్యక్తి, అంతేకాకుండా మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, ఆయన్ని మనం గౌరవించుకుని పంపించాలి అని ఇన్ఛార్జ్ మినిస్టర్ పార్థసారథి గారు, అలాగే జిల్లా మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు మరియు ఎలక్ట్రికల్ మినిస్టర్ రవి గారు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవటానికి వస్తూ ఉన్నారు. జన సైనికులు కూడా మా హీరోని అనుకోండి, డిప్యూటీ సీఎం అనుకోండి, మా నాయకుడిని ఎప్పుడు చూస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. అందరూ కోరిక ఫలించే రోజు రాబోయే 48 గంటలు, రేపు కాకుండా ఎల్లుండే రాబోతున్నారని తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులందరూ పాలు పంచుకోవాలని, అందరం కలిసి ఈ ప్రోగ్రాంని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని మా బాపట్ల నియోజకవర్గం తరఫున ఆహ్వానిస్తూ thank you.